అక్క నాకు పెళ్ళి.
ఫస్ట్ బావ వెళ్ళు.
బావా
ఆ?
బావా పెళ్ళి కుదిరింది బావా.
కూర్చో కూర్చో.
ఏమైంది బావా?
సారీ చెప్పు.
ఎందుకు?
సారీ చెప్పు.
ఎందుకు బావా?
So
Sorry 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 sorry.
Congratulations రా, you are qualified for marriage.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
ఏం చేస్తున్నాడో బావా, అసలు ఏం అర్థం కావట్లేదు.
సరే హాల్లోకి పద, మాట్లాడదాం, చాలా విషయాలు ఉన్నాయి. ఫ్రీగా ఉండరా. అసలు పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నావు నువ్వు?
అమ్మాలు చేస్తున్నారు బావా.
ఇంకో బలిపశువు అనమాట. సరే, పెళ్ళైన తర్వాత ఎలా ఉండాలో నీకేమైనా ఐడియా ఉందా?
లేదు బావా.
ఓకే, రెండు మూడు క్వశ్చన్లు అడుగుతాను, ఆన్సర్ చెప్పు.
సరే బావా.
అసలు అమ్మాయిలకి పెళ్ళి ఎందుకు చేస్తారు?
Good question, you are a good question.
ఆడపిల్ల పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత తీర్చుకోవాలి కదా బావా.
అంత సీన్ లేదురా. ఇన్నాళ్ళు వాళ్ళు పడ్డారు, పెళ్ళైన తర్వాత భర్త పడతారు అని పెళ్లి చేస్తారు. సరే, రెండోది, పెళ్ళైన తర్వాత హస్బెండ్ వైఫ్ మూవీస్కి వెళ్తారు.
హా,
ఎందుకు పట్టుకెళ్తారు?
కలిసి ఎంజాయ్ చేస్తారు కదా బావా.
ఆ మూడు గంటలైనా సైలెంట్గా ఉంటారంట్రా. సరే, ఇవన్నీ నీకు జరగలేదు కాబట్టి తెలియదు. ఇప్పుడు జరిగిన దాని గురించి అడుగుతాను చెప్పు. పెళ్లి చూపులకు ఎవరు వచ్చారు?
మేమే వెళ్ళాం బావా వాళ్ళ ఇంటికి.
చూసావా, బలిచ్చే ముందు మేకని దేవుడి దగ్గర పట్టుకెళ్తాం, అలాగే ఇది కూడా అన్నాం. అర్థం చేసుకో నువ్వే.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
సరే బావా, నేను వెళ్ళొస్తాను.
హే ఉండరా, మీ అక్క వచ్చేంత వరకు.
లేదు బావా, నేను వెళ్ళాలి. అక్క వస్తే నువ్వే చెప్పే బావా, పర్లేదు.
ఒరే, దీన్ని మన ఊర్లో భయం అంటారు కదా.
ఎంత పందెమైనా కాయచ్చండి, దీన్ని భయమనే అంటారు.
A few minutes later.
ఆడేంటి అంత తొందరగా వెళ్ళిపోతున్నాడు?
వాడికి ఏదో అర్జెంట్ పని ఉందటమ్మా, వెళ్ళిపోతున్నాడు.
ఉంటే భోంచేసి వెళ్తాడు కదా.
వాడిష్టం. నేను ఆల్రెడీ పెట్టానులే, ఎంత చెప్పినా వినకపోతే నేనేం చేస్తాను.
అవునా పెద్దమ్మా, ఫోన్ కూడా ఎత్తడం లేదా? సరే ఉండు, మీ అల్లుడికి ఒకసారి చెప్తాను. సరే ఉంటాను. రెడ్డి, హరిగాడు ఆ రోజు మన ఇంటికి వచ్చాడు కదా, అప్పటి నుంచి కనిపించట్లేదంట. పెళ్ళేమో మూడు రోజుల్లో ఉంది. ఏమైందేంటో కంగారు పడుతుంది పెద్దమ్మ.
సరే.
ఎక్కడికి వెళ్ళా నాకు తెలుసు, వాడికి చెప్తాలే, కంగారు పడకు.
తొందరగా చెప్పు, కంగారు పడుతున్నారు.
ఇప్పుడే మాట్లాడతాను.
చుట్టూ అంత నాటకమై.
అరే
బావా,
నాకు అర్థమైంది నీ బాధ, కానీ
A few minutes later.
పెళ్ళంటే అంతేరా, ఒకటి పచ్చలాగా అన్నీ ఉంటాయి. నువ్వు అలా భయపడకూడదు. అయినా తెలిసిన అమ్మాయిని కదా చేసుకుంటున్నావు, ఏమనంటే మేము చూసుకుంటుందిలే. నా మాటిను హ్యాపీ పెళ్ళి చేసుకో.
సరే బావా.
అరగంటలో ఇంట్లో ఉంటాడు.
అట్లుంటది మనతోని.
అమ్మయ్యా, వీడికి పెళ్ళి అయిపోతుంది. వీడి పెళ్లి కోసం ఎన్ని గుళ్ళకి వెళ్ళాను.
అమ్మయ్యా, ఫైనల్ గా మా తమ్ముడు పెళ్ళి అయిపోయింది.
అవును, వాడి పని అయిపోయింది. అదే పెళ్ళి అయిపోయింది అంటున్నా.
నిప్పుతో నేషనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు.
అమ్మయ్య, దొరికాడు. వీడు మిస్ అయిపోయాడని టెన్షన్ పడ్డాను.
నువ్వు హ్యాపీరా? మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.